టైం ఉంది. నాలుగు సంవత్సరాలలో పనులు చేయడానికే ఇక్కడ మీరు ఎన్నుకున్నారని ఆయనకు తెలుసు, మీకు తెలుసు. మరి గతంలో లాగా అయిపోయింది నా పని, నాలుగు సంవత్సరాలు గడిచిపోయినా, ఐదు సంవత్సరాలు గడిచిపోయినా ఎక్కడ ఏ పని చేయకుండా కూడా కేసులు పెట్టో, బెదిరించో, అదిరించో అట్లాంటి వాళ్ళని కూడా కలుపుకుపోయే పార్టీ. ఇవాళ రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు కూడా కష్టపడతారు. ఎవరి కోసం? ఈ రాష్ట్రంలో ఇచ్చిన మాట తప్పకూడదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే మాట తప్పని పార్టీ కాబట్టి తను కష్టపడుతున్నారు. వారి కష్టాన్ని కూడా చూడండి. ఎమ్మెల్యే ఏమన్నా ఉట్టిగా కూర్చోలేదు ఇక్కడ. ఎమ్మెల్యే కూడా మీకు కావాల్సిన అవసరాలన్నీ తీర్చడం కోసం హైదరాబాద్ పోతున్నారు. అందరు మినిస్టర్లను కలుస్తాడు, కలిసి అక్కడ రావాల్సిన ఫండ్ అంతా కూడా తనదే కాకుండా ఇంకా అందరినీ కూడా బతిమలాడి మన కాన్స్టిట్యున్సీ కోసం తీసుకొస్తుంది. మరి ఇంకా కూడా ఎప్పుడూ కూడా వందకి వంద శాతం పని జరగదు. పని జరుగుతూనే నిరంతరం ఇది జరిగే ప్రక్రియ. దీన్ని మీరందరూ కూడా ఆశీర్వదించాలి. ఇవాళ ముఖ్య కార్యక్రమం ఏంటిది? మనకు స్వరాజ్యం తీసుకొచ్చింది ఎవరు పోయా? గాంధీ. ఆ గాంధీ గారి ఆశయాలను మనం భావితరాలకు, ముందు తరాలకు కూడా చెప్పాలని ఈ కార్యక్రమం. అలాగే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాల్లో అందరినీ పొందుపరిచి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరూ కూడా సుఖంగా ఉండాలి, శాంతిగా ఉండాలి ఈ దేశం.
ఎస్సీ సెక్షన్ చేస్తే యాభై లక్షలు, ఎస్సీలో యాభై లక్షలు, పది లక్షలు తర్వాత
మీరు పంట నష్టమైపోయింది. ఇక ముందు నష్టం కాకుండా చూసి చేయించుకోవాలి. మీరు అక్కడనే ఇక్కడనే కూర్చొని నువ్వు పని చేయలేదు అని అంటే ఆయనకు నువ్వు దేవుడా ఏమైనా తెలుస్తుందా? తెలియదు కదా. మీకు ఇక ఇబ్బంది ఉన్నదని మీరు పోయి చెప్పండి ఉన్నాడని తెలియజేస్తూ నాగరాజు గారిని మాట్లాడండి.
మీకు నీళ్ళు వచ్చే ఏర్పాటు చేస్తామా, ఏం బాధపడ.